ఇక్కడ తొమ్మిదింటికి పాప చనిపోయింది. వస్తే రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేదు. ఆ రాష్ట్రానికి ఉన్న విద్యాశాఖ మంత్రి నేనే కదా. నేను వెళ్ళిన ఓపెన్ చేసే యూనివర్సిటీ పక్కనే కనుక విద్యార్థి చనిపోయిందని తెలిస్తే నన్ను ఉంచుతారు అని చెప్పి ఆయన దాక్కొని ఎక్కడో వండుకొని ఈ రోజు ఈ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాడు. మరి ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, వరుస ఘటనలు దాదాపుగా మనం చూసుకుంటే ఈ రెండు నెలల నుంచి కూడా లైంగిక వేధింపుల దగ్గర నుంచి మొదలు పెడితే వరుసగా ఆరో ఆత్మహత్య మనం చూసినాం. మరి ఆరో ఆత్మహత్యల మీద ప్రభుత్వం గాని, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు గాని, లేదా దీనికి సంబంధించిన విద్యాశాఖ డిఐఓ గారు గాని ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోవట్లే? లేదా ఈ కార్పొరేట్ కాలేజీలు అన్ని కూడా ప్రభుత్వానికి గాని ఇంటర్మీడియట్ బోర్డుకు గాని సపరేట్ గా ఏమైనా జీతాలు వీలు పే చేస్తున్నారా? మీరు మీకేమైనా వీలు పే చేస్తున్నారా? ట్యాక్సులు తీసుకునేదేమో ప్రజల దగ్గర, పనిచేసేదేమో కార్పొరేట్ మాఫియా దగ్గర. వెంటనే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం నవతెలంగాణ విద్యార్థి శక్తి నుంచి కూడా, ఇప్పటిదాకా జరిగిన ఐదు ఆత్మహత్యలతో ఇది ఆరో ఆత్మహత్య.
మీద పెట్టి పట్టుకోవాలంటే ఇది రాదే.
ఈ ఆరో ఆత్మహత్యల మీద సంబంధించి ఉన్న క్యాంపస్లన్నింటినీ కూడా తక్షణమే సీజ్ చేసి దీనికి సంబంధించిన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ మీద కాదు, ఒక విద్యార్థి శవాన్ని పక్కన పెట్టుకొని పేరెంట్లకు కళ్ళబొల్లి మాటలు పెట్టుకొని ఆ ప్రాణానికి ఖరీదు కట్టే పనులు కాకుండా వెంటనే ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే తక్షణమే యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకొని ఈ క్యాంపస్లన్నింటినీ కూడా సీజ్ చేయాలని చెప్పి నవతెలంగాణ విద్యాశక్తి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇలాంటి పరి.